Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా యెహోవాను ఘనపరచునట్లుగా మిమ్మను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మార్కు సువార్త 11వ అధ్యాయము 17వ వచనం ఈ విధంగా చెప్తుంది. అంటే 16 నుండి కూడా మనము 15 నుండి కూడా మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేం దేవాలయానికి వెళ్ళినప్పుడు, ఆ దేవాలయంలో ప్రవేశించినప్పుడు అక్కడ క్రయ విక్రయములు చేయుచుండట చూచి వారిని రోకలు మార్చేవాళ్ళని, క్రయ విక్రయాలు చేసేవాళ్ళని, అందరినీ గువ్వలు అమ్మేవాళ్ళని, వీళ్ళందరి యొక్క ఆ బలాలన్నీ కూడా పడద్రోసి దేవాలయం గుండా ఏ పాత్రైనను ఎవనిని తేనీయకుండెను. దేవాలయం గుండా ఆ పాత్రలన్నీ కూడా తీసుకొచ్చి వాటన్నిటిని అమ్మడం చేయడం, రోకలు అమ్మడం ఇవన్నీ చేస్తూ ఉంటే వాటిని ఏటిని కూడా తేనీయకుండా ఉన్నారంట యేసుక్రీస్తు ప్రభువారు. అక్కడ ఆయన బోధిస్తూ ఆ దేవాలయంలో ఈ విధమైన మాటలు పలికారు. ఏమనంటే, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థన మందిరము అనబడును. నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థన మందిరము అనబడును. అంటే అందరికీ కూడా ఆ మందిరము ప్రార్థన మందిరము అని అనబడుతూ ఉంది. అది ఎవరికి అంటే అన్యజనులకి. నిజానికి మనం చూసినట్లయితే మనం అందరం కూడా మరి యూదులం కాదు కదా, మనం అందరం కూడా అన్యజనులమే. మనము అక్కడ చేరి ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. అది ఎంతో ఆయన మాట ఆ విధంగా అక్కడ నెరవేర్చబడింది. అయితే క్రిస్టియన్స్గా ఉన్న మనమేమనుకుంటున్నాం ఇప్పుడు? ఎవరైతే దేవుణ్ణి నమ్మట్లేదో వారందరినీ కూడా మనము అన్యజనులుగా భావిస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మన జీవితంలో నెరవేర్చబడిన మాట వారి జీవితంలో కూడా నెరవేర్చబడుతూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవాలయాలన్నీ కూడా ఎంతో దేవుని యొక్క బిడలతో నిండిపోతూ ఉన్నాయి. అంతేకాదు, ఇప్పుడు అన్యజనులు యేసు రక్షకుడని ప్రభువని వారు తెలుసుకుంటూ ఉన్నారు. వారి యొక్క మనోనేత్రములు తెరవబడుతూ ఉన్నాయి, వారి హృదయాలు తెరవబడుతూ ఉన్నాయి, వారి మనస్సులు తెరవబడుతూ ఉన్నాయి, వారి నోరు తెరవబడుతూ ఉంది. వారు ప్రభువును ప్రార్థించే వారిగా ఉంటూ ఉన్నారు. వారు దేవుని ఆలయములలోనికి వచ్చి వారు ప్రార్థించే వారిగా వారు ఉంటూ ఉన్నారు. సమస్తమైన అన్యజనులకు దేవుని యొక్క మందిరము ప్రార్థన మందిరముగా అనబడుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు, ఎంత గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు. సో ఈ రోజున దేవుని బిడ్డలై ఉండి అన్యజనులే ఆ మందిరంలో ప్రవేశించి అన్యజనులది ఒక ప్రార్థన మందిరంగా వారికి అనిపిస్తూ ఉంటే, నీవు దేవుని బిడ్డవై ఉండి దేవుని యొక్క మందిరములో, ప్రార్థన మందిరములో నీవు ఉండకుండా ఎక్కడ ఉంటూ ఉన్నావు? ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనముగా ఆయనను ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. ఆయన సజీవుడైన దేవుడు. సజీవుడైన దేవుణ్ణి తెలుసుకుని అనేక మంది ఆయన మందిరంలోనికి వచ్చి వారు ప్రార్థనలు చేస్తూ ఉంటే, సజీవుడమైన దేవుని ఎరిగిన నీవు ఎక్కడ ఉంటూ ఉన్నావు? నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, ఒకవేళ నీ పని నిమిత్తం ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ దేవుని సన్నిధిలో నువ్వు గడపాలి. అక్కడ నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించేవానిగా ఉండాలి. సో దేవుని ఎరిగిన బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం వచ్చేసరికి ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా దేవుని స్తుతించాలి. హృదయాలు పరిశుద్ధతతో దేవుని సన్నిధికి వెళ్ళాలి. మనస్సు, నోరు, మనం ఎక్కడ మన బాడీలో అపవిత్రత అనేది రానికుండా మనల్ని మనం కాపాడుకుంటూ పరిశుద్ధంగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని ఆరాధించు వారిగా ఉండాలి. సజీవుడైన దేవుని, నిత్య జీవమును అనుగ్రహించుచున్న దేవుణ్ణి, మోక్షం ఇచ్చుచున్న దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మందిరం సమస్తమైన అన్యజనులకు మందిరం అనబడునని ఆయన పలికిన మాట. మనం ఒకప్పుడు అన్యజనులు, ఇప్పుడు ప్రభు బిడలమై ఉన్నాం. సో మనము దేవుని సన్నిధిలో మనం గడపాలి. అలాగే మనము ఇప్పుడున్న అన్యజనులకు ఒక మాదిరికరమైన బిడలుగా మనం ఉండి ప్రభును ఆరాధించు వారిగా మనం ఉండాలి. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరిచి సంధించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, నిత్యుడవగు తండ్రి, సమాధానమునకు అధిపతి అయిన వాడా, నువ్వు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడివయ్యా, కనికరం కలిగిన దేవుడివి. నీ కరుణా హస్తము నీ బిడలైన వారి మీద ఉంచి ఉన్నారు. నీ మందిరం మీద నీ కనుదృష్టి ఉంచి ఉన్నారు. అనేక మంది అన్యజనులు నీ మందిరంలోనికి వచ్చి ప్రార్థించినట్లుగా, వారికి అది ప్రార్థన మందిరముగా ఉండునట్లుగా మీరు కృప చూపించిన గొప్ప దేవుడు అయ్యా. నీకు అసాధ్యమైంది ఏముంది తండ్రి? నాయనా, కఠిన శిలలను మార్చగలిగిన దేవుడు ప్రభువా. కఠిన శిలలను తండ్రి ఒక మైనము వలె మార్చగలిగిన దేవుడు నాయనా, నీ స్వాధీనమందుంచుకున్న దేవుడు. మీ అద్భుతమైన కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకొనమని నిత్యుడవగు తండ్రిగా మీరు మాకున్నందుకు దేవా తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్నెరిగిన బిడ్డల్లో ఏ ఒక్కరూ కూడా బయట ఉండడానికి వీల్లేదయ్యా. వారు ఎక్కడున్నా నీ మందిరాల్లో ఉండాలి. అట్టి విధంగా నీ కృపతో వారిని నింపినందుకు నీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.